శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? అదేవిధంగా ఈ యొక్క మకర రాశి వారు కానీ కుంభరాశి వారు కానీ, మకర రాశి అంటే తెలుసు కదా, భూతత్వపు రాశి, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశి. అదేవిధంగా కుంభరాశి అంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశి. ఈ మకర కుంభరాశులలో ఎవరైతే జన్మిస్తారో వారు సర్టిఫైడ్ చేసినటువంటి ఒక రెండు రత్నాలను కనుక మీరు ధరించినట్టయితే కాంబినేషన్ కలపడం రావాలి. ఏదైనా అంతేనండి, మనం ఒక కర్రీ వండుతున్నాం, ఆ కూరలో కాస్త ఉప్పు ఎక్కువ వేసామనుకోండి, ఆ కూర చెడిపోతుంది, అది తినడానికి ఉండదు, ఆల్టర్నేట్గా చేయడానికి ఉండదు మళ్ళీ. ఏమండి, కాబట్టి కాంబినేషన్ తెలియాలి మనకు. ఆ కాంబినేషన్ తెలిస్తే మనకు అది సరిపోతుంది. ఇప్పుడు మనం ఏడో నంబరు మన కాల్ సైజు ఉందనుకోండి, పదో నంబరు చెప్పులు వేసుకుంటే ఏమవుతుందండి, అడుక్కొని వచ్చి తొడుక్కున్నట్టుగా ఉండదు. అదేంటే ఆ చెప్పులు ఎక్కడ నుండి లేపేశారా అనుకుంటారు. అంటే సైజు మనకు మ్యాచ్ కావాలి. మనం ఎక్సెల్ వాడే షర్టులో డబుల్ ఎక్సెల్ వేసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది, అది మ్యాచ్ కాదు. అలాగే రత్నశాస్త్రం కూడా మనకేం ఉపదేశించిందంటే, ఏ ఏ రాసులలో పుట్టినటువంటి వారు ఏ ఏ రత్నాలు ధరిస్తే వారు అదృష్టవంతులు అవుతారు. అది కాంబినేషన్లో కావాలి మనకి. ఒక రత్నం ధరిస్తే అది ప్రయోజనం ఉండదండి. రెండు రత్నాలు కాంబినేషన్లో పెట్టుకుంటే దాని యొక్క పవర్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఒక కొవ్వొత్తి కొనుక్కొచ్చుకున్నాం, ఇంట్లో పెట్టుకున్నాం, మ్యాచ్ బాక్స్ మర్చిపోయాం, మరి దాన్ని వెలిగించకపోతే వెలుగు ఎక్కడి నుండి వస్తుంది? దానికి ఉపయోగపడేది ఏంటిది? Match box. ఇటు క్రొవ్వొత్తి ఉండాలి, ఇటు మ్యాచ్ బాక్స్ ఉండాలి. ఈ రెండు కలిస్తేనే ఆ దీపం వెలుగుతుంది. అదేవిధంగా రత్నాలలో కూడా రత్నము మరియు ఉపరత్నము, దీనికి కాంబినేషన్ రత్నము ఉపరత్నమైన కావచ్చు, దీని కాంబినేషన్ నవరత్నాలలో ఒక రత్నమైన కావచ్చు, దాని కాంబినేషన్ తెలుసుకోవాలి. ఈ కాంబినేషన్ తెలుసుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ నాకు తెలియాలి, మీ లగ్నము, రాశి, నక్షత్రం, లగ్నము, నడిచే దశలు, అంతర్దశలు, డెస్టినీ నెంబరు, ఇవన్నీ తెలుసుకోగలిగితేనే మీకు రత్నం ఉపరత్నం చెప్తాను. వాటి కాంబినేషన్లో ఒకే రింగులో జత చేసి దాన్ని జోడించుకొని పెట్టుకోవాలి. అది ఏ టైంలో పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పూజలు జరిపించాలనేది కూడా వివరాలన్నీ కూడా నేను క్లియర్గా మీకు చెప్తాను. కాబట్టి మీరు ఎవరైతే ఆర్థిక స్తోమత పర్వాలేదు మేము రత్నాలు పెట్టుకుంటాం అనుకునేటువంటి వారు ఒకసారి మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేసి ఆ మిగతా వివరాలన్నీ కూడా తెలుసుకోండి. ఈ రత్నాలు మీరు మీ దగ్గరలో ఏదైనా జ్యువెలరీ షాపులు నమ్మకస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర కొనుక్కోండి. వాటికి సంబంధించిన రత్నాల పేర్లు నేను తెలియజేస్తాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. సర్వే జన సుఖినో భవంతు.